No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ప్రతి ఒక్క కూడా ప్రతి ఒక్క కోడి కూడా పదహారు వందల రూపాయల్లోనే ఉంది ఫ్రెండ్స్. ఏ కోడి కొన్నా కూడా పదహారు వందల రూపాయలేనండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ కనపడుతున్న కాకిడేగ పట్టాపుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే రంగు వచ్చేసి కాకిడేగ, సైజు పద్దెనిమిది అంగళాలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి పద్దెనిమిది అంగళాలు, ఆరు నెలల వయసు కలిగిన పట్టాపుంజు కాబట్టి బరువు వచ్చేసి కేజీన్నర, కాస్ట్ వచ్చేసి పదహారు వందల రూపాయలు. రెండో పెట్ట వచ్చేసి ఇది వచ్చేసి ఎర్రమైలాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎర్రమైలాగా చెప్తున్నారండి. సైజు పద్దెనిమిది అంగళాలు, వయసు వచ్చేసి ఆరు నెలలు, బరువు వచ్చేసి కేజీన్నరగా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆరు నెలల వయసు కలిగిన మైలా పెట్ట. ఈ పెట్ట కాస్ట్ వచ్చేసి పదహారు వందల రూపాయలుగా చెప్తున్నారండి. ఒక వెయ్యి ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అన్నీ కూడా ఇదే కాస్ట్లో ఉన్నాయి. చాలా బాగున్నాయి, చాలా తక్కువ ధరలో ఉన్నాయి కోళ్ళు మొత్తం కూడా. ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి నెమలిపెట్ట. ఇది వచ్చేసి నెమలిపెట్ట ఫ్రెండ్స్. సైజు ఇది కూడా పద్దెనిమిది అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి కేజీన్నర, వయసు వచ్చేసి ఆరు నెలలు. ఈ పెట్ట కాస్ట్ కూడా పదహారు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక వెయ్యి ఆరు వందల రూపాయలు. ఈలోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు నేను తీసుకుని రావడానికి నాకు బూస్టింగ్గా ఉంటుంది. నాలుగో కోడి వచ్చేసి నెమలి పింగళ పెట్ట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పింగళ పెట్ట. సైజు పద్దెనిమిది అంగళాలు, వయసు వచ్చేసి ఆరు నెలలు, బరువు వచ్చేసి కేజీన్నర. ఈ పెట్ట కాస్ట్ కూడా ఒక వెయ్యి ఆరు వందలు, పదహారు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చివరి చివరి కోడికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల అండి. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల నుండి బ్రదర్ గోపాల్ గారికి సంబంధించిన కోళ్ళు ఈ మొత్తం కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కడికైనా సరే ఉంది, మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా. నెమలి పింగళ పట్టాపుంజు సైజు ఇరవై అంగళాలు, ఇది ఇరవై రెండు ఇరవై రెండున్నర వరకు రావచ్చు అని చెప్తున్నారండి. ముందు ముందు బరువు కేజీన్నర, వయసు వచ్చేసి ఆరు నెలలు. దీని కాస్ట్ కూడా పదహారు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక వెయ్యి ఆరు వందలు. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే గోపాల్ గారికి కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే అడిగి తెలుసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే not allowed. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.